Welcome back to ismart veeresh creation's. Friends, మీరు 8/1/2024 జరుగుతున్నటువంటి పత్తికొండ ఎద్దుల సంతకు రావడం జరిగింది. మరి ప్రతి వారం సోమవారం జరుగుతున్నటువంటి పత్తికొండ ఎద్దుల సంత మీరు ఈరోజు సంతలో చాలా కిటకిటలాడుతుంది. మీరు భారీగా వచ్చిన ఈ కాడీలు అయితే మరి రేట్లు అయితే తెలుసుకుందామండి. మరి ఈరోజు అయితే ఫస్ట్ ఈ కాడి నుంచి మొదలు పెడదాం. మరి ఎంత చెప్తున్నారండి రేటు? ఎంత చెప్పారు?
1.40 చెప్పిన.
1.40 ప్లస్ 1,40,000 చెప్తున్నాడు. 1,40,000 చెప్తున్నాడు. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
పెద్ద అవుతారా?
పెద్ద అవుతూరు. పేరన్నా?
పేరు మధు.
మధు. పళ్ళు ఎన్ని బలతో ఉందన్నా?
చౌకల్పన.
సాగల్సినాయి. సెల్ నెంబర్ చెప్పండి. రెండు పక్కలు అవుతుంది గెలిమే, ఒక రెండు పక్కలు అవుతుందా?
రెండు పగలుగుతానా?
సెల్ నెంబర్ చెప్పండి.
93 93 81 86 38 91.
ఏమన్నా? 93 81 86 38 91. సో రేట్ అడుగుదాం. ఎంత చెప్తున్నారు కాడి రేట్?
1.30.
1.30 ప్లస్ 1,30,000 చెప్తున్నాడు. 1,30,000 చెప్తున్నాడు. పళ్ళు ఎన్ని బలుతుందన్న? పళ్ళు ఎన్ని బలుతుంది?
కడపలు.
కడలు మలపులా? ఓకే. ఎక్కడి నుంచి వచ్చారన్న? కోస్. సెల్ నెంబర్ చెప్ప తెల్దా? ఎంత చెప్తున్నారు కాడి రేట్?
1,26,000 చెప్పిన.
1,26,000, 1,26,000. ఫ్రెండ్స్, మరి ఎన్ని బలుతుందన్న?
6 బళ్ళు ఒకటి కడబలు మళ్ళీ.
యాది 6 బళ్ళు, అది కడమలు. ఇది 6 బళ్ళు, అది కడమలతో ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు?
అతికర.
మద్దికెర. ఓకే. పేరేనా?
రవీంద్ర.
రవీంద్ర. సెల్ నెంబర్ చెప్పండి.
970 11 47 183.
970 11 47 47183. చూస్తున్నారు కదా, రేట్ అడుగుతాం. ఎంత చెప్తున్నారన్న రేట్? ఎంత చెప్పారు రేటు?
1.10 చెప్పాను.
1.10 ప్లస్ 1,10,000, 1,10,000 చెప్తున్నాడు. పల్లె ఎనభైతో ఉంది.
అన్నీ.
అన్నేసిన. ఎక్కడి నుంచి వచ్చారన్న?
మన్నూరు.
బన్నూరు. పేరు? మీ పేరు?
లక్ష్మీకాంత్ రెడ్డి.
లక్ష్మీకాంత్ రెడ్డి. సెల్ నెంబర్ చెప్పండి. 8 2 0 8 5 9 1 9 లాస్ట్కి 27.
2 0 5 9 1 9 లాస్ట్ 27.
ఫ్రెండ్స్, ఇక్కడ తొందరగా స్మైల్ అయిన కార్డీస్ ఉన్నాయి, అడిగి తెలుసుకుందాం.
అన్నదా నలుగు చూసి 48.
ఎంత చెప్తున్నాను సింగల్?
చెప్పేది 55 చెప్తున్నా.
55,000. ఈ కాడి 1.10, 1,10,000, 55,000.
110. 4 బొల్లు 6 బొల్లు.
54 బళ్ళు, 56 బళ్ళు.
ఇది 4 బొల్లు, అది 6 బొల్లు.
ఇది 4 బళ్ళు, ఇది 6 బళ్ళు. అది కడాలి ఇప్పుడు ఇంకా.
ఇది కళలు.
ఓకే, సెల్ నెంబర్ చెప్పండి.
799 52 17 442.
799 52 17 442. Kandanath Ismail. ఎంత చెప్తున్నారు రేటు?
4 4 బొల్లు ఉన్నాయన్న.
4 బళ్ళతో ఉంది. ఎంత చెప్తున్నారు రేటు?
ఇవి 95 చెప్పిన.
95,000. ప్లస్ 95,000 చెప్తున్నాడు. 95,000. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఇక్కడ మా రాతన
రాతన. పేరు?
వీరాంజనేయులు.
వీరాంజనేయులు. సెల్ నెంబర్ చెప్పండి.
98 48 94 66 55.
98 48 94 66 55. గెలమ రెండు పక్కల వస్తుంది.
రెండు తుక్కుల.
ఎట్లైనా కట్టుకోవడం. సో కాడినంతా చూస్తున్నాను. ఎంత చెప్పినారు రేటు?
అవునా?
ఎంత చెప్పారు?
1.20 చెప్పాను.
1.20 ప్లస్ 1,20,000 1,20,000 చెప్తున్నాడు. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
గోనెగండ్ల.
గోనెగండ్ల. పేరు?
నా పేరు బాబు.
బాబు. ఓకే, సెల్ నెంబర్ చెప్పండి. సెల్ నెంబర్
చిన్నమ్మ 63 01 6 2 0 7 44.
63 01 620 744. రెండు పక్కల తగ్గలమే.
రెండు పక్కల ఎట్లా కట్టుకోవచ్చు.
ఎట్లన్నా కట్టుకో. కిలారువే కదా.
ఓకే.
సింగల్ సింగలా? ఎంత చెప్తున్నావు?
సింగిల్ అన్న. 38 చెప్పానా.
38,000 ప్లస్ 38,000 చెప్తున్నాడు. పళ్ళు ఎన్ని పడుతుంది?
పనులు అన్నీ వేసానా, కడలు సన్నగుండాయి.
కడలు సన్నవి ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆస్పరెంట్ వచ్చిందన్న.
ఆస్పేరి. పేరు? మీ పేరు?
ప్రకాష్ నా.
ప్రకాష్. సెల్ నెంబర్ చెప్పండి.
8008 19 68 60.
8008 19 68 60. యాపక్ పోతుంది, యాపక్ పోతుంది, కుడిపక్క పోతుంది.
కుడిపాక పోతుందన్న.
ఎంత చెప్పాను?
ఇవే 95 చెప్పిన.
95,000 ప్లస్ 95,000. ఎన్న పడుతుంది?
ఇది రెండు బళ్ళు వేసేది, ఇంకా పని లేదు.
ఇది రెండు పళ్ళు వేసింది, అది పల్లె లేదు. కిలార్వేనా సిమ్?
కిలారిదే.
కిలార్వే. ఎక్కడి నుంచి వచ్చారా?
మాది ఎమ్మిగనూరు పక్కన బాపురం కంపాడు.
కంపార్ట్. ఎంత చెప్తున్నాను?
ఇవి 72 చెప్తాం.
72,000, 72,000, 72,000. పళ్ళనా?
పళ్ళు అన్నేసి.
అన్నీ వేసినాయా? సెల్ నెంబర్ చెప్పండి.
99 66 71 86 86 48.
99 66 71 40 86 48. సరే సరే.
అవును, చెప్తున్నాను 90,000 ప్లస్ 90,000 అని చెప్తున్నాడు.
90 చెప్పాను.
90,000. ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఓసూరా. పేరు సుంకప్ప. ఎనభై వాళ్ళతో ఉంది అన్నేసిన.
పోలేసిన
సెల్ నెంబర్ చెప్పండి.
96 18 34 44 37 7.
96 18 34 44 37. సో ఇక్కడ ఉన్న కాడ కూడా తెలుసు. ఎంత చెప్పానంటే
1.15.
1.15 ప్లస్ 1,15,000 చెప్తాను. 15,000 చెప్తున్నా. పళ్ళని కలిసినాయా? సాగాల్సినాయా పనులు?
షోగర్ ఇక్కడ వేసిన పెద్ద కలవ.
ఎక్కడి నుంచి వచ్చారన్నా? పెద్ద కడుబూరు. ఓకే, సెల్ నెంబర్ చెప్పండి. పేరు
విజయ్.
విజయ్. సెల్ నెంబర్ చెప్పండి.
8367240802.
8367240802. సో కార్డ్ అయితే ఉంది కదా, అడదాం రేట్ అయితే. ఎంత చెప్పినా రేటు కాడి?
92 చెప్తా.
92,000 ప్లస్ 92,000 చెప్తున్నాడు. 92,000. ఎక్కడి నుంచి వచ్చారు? ఆదోని. పళ్ళు ఎన్ని మళ్ళీ ఉంది?
కలిసిన అన్నీ.
అన్ని కలిసినాయా? సెల్ నెంబర్ చెప్పండి.
96 400 70 293.
96 400 70 293. ఇక్కడ సింగిల్ కూడా ఉంది, మరి అడిగి తెలుసు. ఎంత చెప్పినా రేటు సింగిల్? ఎంత చెప్పినా కాడి?
62 చెప్తాను.
62,000, 62,000. పళ్ళన అన్నేసిన.
అన్వేషణ.
ఎక్కడి నుంచి వచ్చారు? పత్తికొండ. సెల్ నెంబర్ చెప్పండి.
99 51 23 63 19.
99 51 23 63 19. పేరునా? పేరు మురళి.
మురళి.
ఇక్కడ కూడా కాడ ఉంది, మీరు మంచి సైజులో ఉంది. ఎంత చెప్పారా కాడి?
85 చెప్పాను.
85,000, 85,000 చెప్తున్నారు. పళ్ళనా
చేసినాను.
అన్నేసినాయన? ఓకే. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మళ్ళీ
మొలగవల్లి. పేరు వెంకటేష్.
వెంకటేష్.
సెల్ నెంబర్ చెప్పండి.
96 52 83 56 35.
96 52 83 56 35. గెలం గ్యారంటీ.
గ్యారంటీ.
రెండు పక్కల వద్ద పెట్టినట్లు పోతుంది, రెండు పక్కలు పోతుంది.
రెండు పక్కలు పోతావు.
సరేనా? సో కాడి చూస్తున్నాను. ఎంత చెప్తున్నారు?
1 4
1.40 ప్లస్ 1,40,000, 1,40,000 చెప్తున్నాడు. పళ్ళు ఎన్ని వాళ్ళతో ఉంది? అన్నేసినాయా? సెల్ నెంబర్ చెప్పండి. Phone number 900 9 86
9 00 86 86 80 314.
80 314. ఇదేం చెప్పిన?
130.
1.35, 1,35,000, 1,35,000. పళ్ళు కడవలేసిన. ఓకే.
ఎంత చెప్తున్నా రేట్?
125.
1.25 ప్లస్ 1,25,000, 1,25,000 చెప్తున్నాడు. అది సింగల్
55.
55, 55,000. పళ్ళను ఇది ఎక్కడి నుంచి వచ్చారన్నా?
కడప వేసిన. బెనకల్.
బెనకల్. ఒక పేరేనా?
Karnataka.
Karnataka. పేరేనా? పేరు Simhadri.
Simhadri.
Cell number చెప్పండి.
7676 40 5131 31.
7676 40 5131. గెలేమి రెండు పక్కలు పోతుంది.
ఇలా ఇట్లా ఇట్లా.
ఇట్లా ఎప్పుడు ఎట్లుంటే అట్లా పోతుంది. అది ఏ పక్క పోతుంది?
అది కుడిపక్క.
కుడి పక్క పోతుంది, సే పక్క పోతుంది. సో మంచి సైజులో దిట్టంగా ఉన్నాయి. మరి అడుగు తెలుసుకుందాం కాడే రేట్ చెప్తాను. ఎంత చెప్తాను?
1,30,000.
1,30,000 ఫ్రెండ్స్, 1,30,000, 1,30,000 చెప్తున్నాడు. ఎక్కడి నుంచి వచ్చారన్న?
కలిసర్ల.
కలిచర్ల, ప్యాపిలి మండలం.
ఫ్యామిలీ మండలం.
ఓకే, పేరేనా?
రాకేష్ అన్న.
రాకేష్. ఎన్ని వెళ్తుందన్న?
కడపలు.
కడబలతో ఉంది. ఓకే, సెల్ నెంబర్ చెప్పండి.
93 466 50 225.
9346650225.
మూడు రామాను పోతే 5,000 పోయినా ఉత్తగా అయింది. 3 లక్షలకు బండి కట్టుకొని పోయి ఉన్న వేసుకొని వచ్చి.
ఎంత చెప్తున్నారు?
ఒకటే.
1.5 ప్లస్ 1,05,000, 1,05,000 చెప్తున్నాడు. పళ్ళ ఎన్ని వెళ్తుంది?
ఎస్ఆర్.
అన్నీ ఇచ్చినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతకొల్లూరు.
సంతెకొల్లూరు. పేరు?
మా భాష.
మా భాష. Cell number
8978784164.
8978784164.
ఏం చెప్పినారు బాబు?
సో ఫ్రెండ్స్, మంచి సైజులో దిట్టంగా ఉన్నాయి. మరి కాడే తిట్టయితే అడిగి తెలుసుకో ఎంత చెప్తున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే. బేరం మీద మాట్లాడుతున్నారు మరి రేట్ అయితే. ఎంత చెప్తున్నా రేట్ అన్నా? ఎంత చెప్పారు?
ఒకటి ఐదు చెప్పాను.
1.5 ప్లస్ 1,05,000, 1,05,000. పళ్ళను
ఒకటి ఆరు బళ్ళు, ఒకటి సౌకల్.
కడ సాగాల్సిందే. అది 6 వాళ్ళు కడలేసినాయి.
కడ వేసింది. కడ వేసింది.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారా?
ట్యాప్.
ప్యాపిలి. సెల్ నెంబర్ చెప్పండి.
88 86 93 98 82.
88 86 93 98 82. ప్లస్ కాడలు అయితే మీరు మంచి సైజులో ఉన్నాయి కాడి. చూద్దాం మీరు రేట్ చెప్పండి. ఎంత చెప్తున్నా రేటు?
95 చెప్తాను.
95,000 ప్లస్ 95,000, 95,000. పళ్ళ నిన్న వెళ్తుందన్నా?
కార్యవాన
అన్నీ కలిసినాయనా? ఓకే, పేరేనా?
చంద్రాన.
చంద్ర. సెల్ నెంబర్ చెప్పండి. రెండు పక్కలు పోతుంది. ఎప్పుడు ఎట్లంటే అట్లా పోతుంది?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్క ఇది పోతుంది సింగల్, ఇది సేపక్క పోతుంది.
అది పోతుంది, ఇది పక్క పోతుంది.
సో బిగ్ సైజ్ అని చెప్పుకోవచ్చు. మంచి సైజులో కాడి మరి మంచి సైజులో ఉన్నాయి. మరి చూస్తున్నారు కదా, మంచి దిట్టంగా ఉన్నాయి. రేట్ అడిగి తెలుసుకుందాం ఎంత చెప్తున్నారు. ఎంత చెప్తున్నారు రేట్?
1.35.
1.35 ఫ్రెండ్స్, 1,35,000, 1,35,000 చెప్తున్నారు. పల్లనా అన్నీ వేసినాయన.
వేసినాయి.
ఎక్కడి నుంచి వచ్చారన్నా? ప్యాపిలి. సెల్ నెంబర్ చెప్పండి.
99 66 17 69 14.
99 66 17 69 14. ఎంత చెప్పారన్నా కాడి సింగర్? ఎంత చెప్పారా?
ఇంకా 68 చెప్పిన.
ఎంత చెప్పావే?
68 చెప్పిన.
68,000, 68,000. అదే అదని చెప్పినావు?
45 చెప్పిన.
45,000. పళ్ళు అదే ఎన్ని వేసినాయి?
పర్లేదు.
ఇదే ఎన్ని వేసినాయి?
సవాల్.
సాగులు వచ్చినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
రామలింగపల్లి.
రామలింగ పల్లె. పేరు?
రామలింగపల్లి. నా పేరా శ్రీరాము.
శ్రీరాములు. ఓకే, సెల్ నెంబర్ చెప్పండి.
85 00 78 33 46.
85 00 78 33 46. ఎంత చెప్పిన తమ్ముడు రేటు?
96
96, 96,000. పళ్ళు అన్నీ వేసినాయా?
పళ్ళు అన్నీ
ఎక్కడి నుంచి వచ్చారు?
జొన్నగిరి.
జొన్నగిరి. సెల్ నెంబర్ చెప్పండి.
9676056863.
9676056863. ఏ పక్క పోతుంది? రెండు పక్కలు పోతాయి ఇవి రెండు.
ఇప్పుడు ఎట్లుంటే.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా పోతాయి, రెండు పక్కలు ఏం పోవు. సో ఇక్కడ నా కడి కూడా అడిగి తెలుసుకుందాం ఎంత చెప్తున్నాను. ఎంత చెప్పినా రేటు అన్నా? ఎంత చెప్పారా రేట్? ఎంత చెప్పారా రేట్? ఎంత చెప్పినారా అంటే?
రేటా 110.
లక్ష చెప్పినావా? 1,10,000. ప్లస్ 1,10,000, 1,10,000 అని చెప్తున్నాడు. పల్లన కడబలు వచ్చినాయి.
కడపలు.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఎంగనంపల్లి. ఎంగనంపల్లి.
కందనాథ్ పల్లె, ఎంగనంపల్లె.
ఎంగనంపల్లి. ఎంగనం.
ఎంగనంపల్లె మండలం ఏదైనా?
యాపిల్ మండలం.
ప్యాపిలి మండలం. సెల్ నెంబర్ చెప్పండి అన్న.
96 40 83 86 82 82.
96 40 83 86 82. ఎనభైతో ఉంది. పళ్ళు అన్నేసినాయి. సో ఇక్కడ కడిస్ ఉన్నాయి, 2 కడిస్. చెప్తారా?
1.65 చెప్పినాను.
1.65, 1,65,000, 1,65,000 చెప్తున్నాడు. పళ్ళను వేసినాయి.
వేసాను.
సెల్ నెంబర్ చెప్పండి.
6281061101.
6281061101. ఆదోని. ఎంత చెప్పినాను ఇక్కడ?
ఇదా 86.
86, 86,000. పళ్ళన కడబలు వేసినాయి.
పళ్ళు కడపలు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇవి ఏమన్నది అదను.
ఆదోనే కదా. ఒక సెల్ నెంబర్ చెప్పండి.
630 50 51 71 71 492.
630 50 9 71 492.
అయినా మనమేనా? ఎంత చెప్తాం?
80.
80,000, 80,000. పల్లనా?
పళ్ళు అయిపోయినాయి.
అయిపోయినాయి. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారన్న?
గుంటకల్.
గుంతకల్. పేరు?
ప్రభాకర్.
ప్రభాకర్. సెల్ నెంబర్ చెప్పండి.
91 82 00 37 91.
99182 00 37 91. ప్లస్ చూస్తున్నా కదా, మంచి దిట్టంగా ఉన్నాయి మీరు కదా.
9 ఎద్దులు.
నమ్మ కిందకున్న సార్.
ఇదేం చెప్పినావు? ఇవేం చెప్పినావు?
ఇవేం చెప్పలే సమయం?
85,000. సింగల్
సింగల్ 40.
40,000. ఓకే, సో అక్కడ కూడా ఆయన వినండి. మరి నచ్చిన నేరుగా కాంటాక్ట్.